ఇప్పుడు ప్రభాస్ గారిది చూసుకుంటే ఒక హారర్ మూవీ, ఆయన దానికి ఈ మన శివశంకర్ వరప్రసాద్కి జోనరే లేదు, కంపారిజనే లేదు. మన శివశంకర్ వరప్రసాద్ చూస్తే అసలు కంపేర్ చేయలేం. ఒకరిదేమో నారి నారి నడుమ మురారి అని చెప్పేసి శర్వానంద్ గారిది వచ్చింది, ఇద్దరు అమ్మాయిలతో ఉన్నటువంటి సీన్స్ ఉన్నాయి. అనగనగా ఒకరోజు నవీన్ పోలిశెట్టిది వచ్చింది, మన రాజాసాబ్ వచ్చేసింది, ఇంకా రవితేజ గారిది భక్త మహాశైలారా.
అందులో కూడా సేమ్ ఇద్దరు హీరోయిన్స్, నారాయణ నమరంలో ఇద్దరు హీరోయిన్స్. సో
ఇద్దరు హీరోయిన్స్ పెట్టుకుంటే సేమ్ ఏమంటారు, అన్నీ సేమ్ ఉంటాయి అనేది ఏం లేదు.
అంటే ఫ్యామిలీ టైపే కదా.
అట్లా అనుకుంటే మరి రాజాసాబ్లో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు కదా, ఒకరి మీద ఒకరు.
రాజాసాబ్ అనే హర్రర్ కనబడుతుంది కానీ ఇక్కడ ఫ్యామిలీనే కదా టోటల్గా.
అదే ఇది ఇక్కడ లవ్ ఉంది, అక్కడ భర్త ఉంది.
భర్త
లవర్కి భర్తకి తేడా ఉంటుంది కదండి. లవర్ ఏముంది, కాసేపు ఉంటాడు వెళ్ళిపోతాడు, వాడు కన్ఫర్మ్ అయ్యేది తెలియదు. భర్త ఏముంది, ఆల్రెడీ లైసెన్స్ ఇచ్చేసిండు కాబట్టి లైఫ్ లాంగ్ భరించాల్సిందే వాడు. సో అదనమాట, ఏ సినిమాకి కూడా కంపారిజన్ లేదు.
ఏ మూవీకి.
ఈ తమిళ సినిమాలు మన తెలుగు వాళ్ళతో ఎందుకు క్లాష్ చేస్తున్నారు రిలీజ్ డేట్కి?
వాళ్ళకి అర్థమైపోయింది, ఎందుకంటే మన కంటెంట్ ఉంది అని అంటే మన సినిమాని హైలైట్ చేస్తారు. మన వాళ్ళు ఏంది అంటే మరి ఎందుకు ఒప్పుకుంటున్నారు అనేది తెలీదు. మీరు తర్వాత రిలీజ్ చేసుకోండి అని మన చిత్ర పరిశ్రమ వాళ్ళందరూ కూడా చెప్పొచ్చు, చెప్తే ఆగుతారు. కానీ ఎందుకు అంటే ఎక్కడ మనం కాంట్రవర్సీ అవుతుందేమో అని చెప్పేసి ఆగిపోతున్నారేమో మేబీ. కానీ మన తెలుగు సినిమాల్ని ఆదరిస్తూ తర్వాత ఆ సినిమాలు కూడా ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి, ఏదో టైంపాస్కి సినిమాలు తీయట్లేదు, వాళ్ళు చాలా కష్టపడి సినిమాలు తీస్తున్నారు. సినిమాలు కూడా చూడండి, వద్దనట్లేదు, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మన వాళ్ళకి ఇవ్వండి. మన ఇంట్లో ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాతనే కదండి మన ఊరికి ప్రిఫరెన్స్ ఇచ్చేది. ఇల్లు బాగుపడితేనే ఊరు బాగుపడుతుంది.
మీరేమంటారు? ఒకటే తారీఖు రావడం బెస్ట్ అంటారా, కరెక్ట్ అంటారా?
ఉన్నది సంక్రాంతికి అది ఒకటే తారీఖు ఉంది కదండి, 13, 14, 15. ఈ 13, 14, 15లలో అందరూ ఏదో ఒక సినిమాని ఒక డేట్లో మంచి ముహూర్తం చూసుకొని, సినిమా ఇండస్ట్రీకి కూడా ఈ ముహూర్తాలు అనేది ఒక పిచ్చి ఉంది. సో మంచి ముహూర్తం చూసుకొని మంచి డేట్ చూసుకొని ఎవరైనా రిలీజ్ చేస్తారు. ఇష్టం వచ్చిన డేట్లో ఇష్టం వచ్చిన డేలో ఎవరైతే రిలీజ్ చేయరు. సో అందరూ ఆ మంచి ముహూర్తం బాగుందని రిలీజ్ చేస్తున్నారు. కరెక్టేనా అంటే ఇంకా వాళ్ళు ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం మార్చండి అంటే వాళ్ళు మార్చారు కదా. సో చూడాల్సిందే, మనలో మార్పు రావాలి అంతే వచ్చిన సినిమాల తర్వాత.